అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాళ మనం hyderabad బాలానగర్లో ఉన్నటువంటి sri kalabhairava స్వామి ఆలయాన్ని సందర్శించబోతున్నాము. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివ పంచాయతనం ఉంది. ఎంతో విశేషమైన ఆలయము. చూడ్డానికి చిన్నదిగా ఉన్నప్పటికీ మహామహిమాన్వితమైనటువంటి ఆలయము. గతంలో మీరు ఉప్పల్లో ఉన్నటువంటి కాలభైరవస్వామి ఆలయం చూశారు మన ఛానల్ ద్వారా. ఇప్పుడు ఈ ఆలయాన్ని కూడా సందర్శించండి. ఓం నమో కాలభైరవాయ నమః. ఇవాళ మనం hyderabad లో ఉన్నటువంటి మరో కాలభైరవస్వామి ఆలయాన్ని సందర్శించబోతున్నాం. గతంలో మీకు ఉప్పల్లో ఉన్నటువంటి ఒక కాలభైరవస్వామి ఆలయాన్ని మీకు చూపించాను. ఇప్పుడు మరో కాలభైరవస్వామి ఆలయం అండి. ఇది ఎక్కడో లేదు, బాలానగర్ ఏరియాలో ఉంటుంది. మనం కూకట్పల్లి వైపు నుంచి బాలానగర్ మీదుగా సికింద్రాబాద్ వెళ్తున్నప్పుడు బాలానగర్ చౌరస్తా వస్తుంది. అక్కడ కొత్తగా నిర్మించినటువంటి ఫ్లైఓవర్ నుంచి కొంచెం అలా ముందుకు వెళ్ళి మనం గనక లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఒక స్ట్రీట్ వస్తుందండి. ఆ వీధిలోనే చాలా దగ్గరలోనే మనకు ఈ కాలభైరవ ఆలయం ఉంటుంది. 20 ఏళ్ల నుంచి అక్కడ ఈ కాలభైరవ స్వామి ఆలయం ఉంది అని మనకు తెలుస్తోంది. చాలా బాగుంటుందండి. ఇంకొకటి అదిగో ఇక్కడ బాటా షోరూమ్ ఉంటుందండి. ఆ పక్కన ఇట్లా టర్న్ తీసుకొని ఇలా లోపలికి వెళ్ళామంటే చాలా సింపుల్గా చిన్నగా ఉంటుందండి. కానీ మహామహిమాన్వితమైనటువంటి కాలభైరవ స్వామి ఆలయము. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయము శివపంచాయతనం ఉంటుందన్నమాట. ఈ ఆలయంలో మీ అందరికీ తెలిసిందే కదండి, శివపంచాయతనం అంటే అదిగో ఇదే చూడండి ఆ కాలభైరవ స్వామి ఆలయము. శివపంచాయతనం అంటే ఐదుగురు దేవతలతో శోభిల్లే ఆలయమే అన్నమాట. అంటే ఇక్కడ కాలభైరవుడితో పాటు సూర్యుడు, శివుడు, విష్ణువు, గణపతి, దుర్గా అమ్మవారు, అంటే ఈ ఐదుగురు దేవతలుంటే దాన్ని పంచాయతనం అంటారు. అలాంటి విశేషమైనటువంటి ఆలయం ఈ కాలభైరవ స్వామి ఆలయం. చూస్తున్నారు కదా, చాలా చిన్నగా సింపుల్గా ఉంటుందండి. కానీ ఎంతోమంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఎందుకంటే కాలభైరవ స్వామి ఎంతో పవర్ఫుల్ కదండి. మేము వెళ్ళినప్పుడు అలంకారం చేస్తున్నారు స్వామివారికి. అదిగో ఇక్కడ నాగదేవత అమ్మవారు ఉన్నారండి. ఈ అమ్మవారిని దర్శించుకొని మనం ఒక ప్రదక్షిణ చేద్దాము. మా ఆవిడ సాహిత్య నాగదేవతకు దండం పెట్టుకుంటున్నారు.
చిన్న ఆలయం అండి. అలా ఒక ప్రదక్షిణ చేయగానే అయిపోతుంది. ఈ ఆలయం 20 ఏళ్ల నుంచి ఉంటుందట. ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రతిరోజు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. 6 AM to 11 AM, 6 PM to 8 PM అన్నమాట. చూడండి, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ఆలయం ఉంటుందండి. చెప్పాను కదా, బాలానగరు ఆ ఫ్లైఓవర్ పక్కనే బాటా షోరూమ్ ఉంటుంది. ఆ పక్క స్ట్రీట్లో అట్లా లెఫ్ట్కి దిగితే అదిగో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడ కూర్చున్నారు. అంటే మేము దర్శనం చేసుకోవాలంటే అలంకారం జరుగుతుంది కాబట్టి స్వామివారికి కాసేపు ఎదురు చూడాలా అన్నారు. సో ఏది ఏమైనా అదిగో దానికి సంబంధించిన మంత్లీ అర్చన వాటి తాలూకు ఇవి రేట్స్ ఉన్నాయండి. మనం అక్కడ ప్రత్యేక పూజలు అభిషేకాలు కూడా చేయించుకోవచ్చు. ఎందుకంటే kalabhairavashtakam అనేది ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. అక్కడ కూర్చొని కూడా మనం ప్రశాంతంగా కాలభైరవాష్టకాన్ని చదువుకోవచ్చు. అదిగో అక్కడ గోడకుంది చూడండి. ఈ ఆలయం అనేది చూస్తే చిన్నగా ఉంటుంది కానీ మహామహిమాన్వితమైనటువంటి ఆలయము. ఎందుకంటే మనము కాలభైరవ స్వామి ఆలయాలు అరుదుగా ఉంటాయి కదండి. అలాంటి ఒక అరుదైన అద్భుతమైనటువంటి ఆలయము. మీకు స్వామివారిని కూడా చూపిస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, శివ పంచాయతనం ఈ ఆలయంలో ఉంటుంది, గమనించండి.
ప్రభుత్వం తమేవ రాజ్యాధిపతిర్బభూవ సంగీర్ణనాథస్పర్ణరాణాం సుమంగళ్యో దీర్ఘమాయుః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం అవధారయామి. నీరాజనార్థే ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో.
Please watch, like, share and subscribe Sahitya TV.